అందరికీ ధన్యవాదాలండి. పత్రీజీ గారికి ధన్యవాదాలు. మాది సమ్మక్క సారక్క మేడారం ములుగు జిల్లా అండి. మాది వెంకటాపురం మండలం ఆలుబాక గ్రామం. రెండు వేల పన్నెండులో నేను ధ్యానానికి వచ్చానండి. పత్రీజీ సార్ ద్వారాగానే ఫస్ట్ నేను ధ్యానం చేశాను. పత్రీజీ గారి ఆధ్వర్యంలో నేను ధ్యానం చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇక ధ్యానాన్ని మరవలేదండి. చాలామందిని ధ్యానంలోకి తీసుకొచ్చాను. అట్లనే ఆలుబాకలో కూడా ఒక యాభై మంది ధ్యానులు ఉన్నారండి. వచ్చి ఆలుబాకలో యాభై మంది ధ్యానులు ఆరు నెలలలోపే వచ్చి పిరమిడ్ కట్టడం జరిగిందండి. ఆరు నెలలకి అందరం కలిసి మేమందరం కలిసే పనిచేసి కట్టుకున్నామండి. కొంత కొంతమంది కొన్ని డొనేషన్లు ఇచ్చారు. అట్లాగే మన Uyyuru Shobharani madam income tax యాభై వేలు ఇచ్చారండి పీపీజే ట్రస్ట్ తరపు నుంచి.
ఏడా పది నిమిషాలు పది నిమిషాలు పది నిమిషాలు. ఓకే అమ్మా.
అయితే శోభ అయితే మా ములుగు జిల్లాలో సమ్మక్క సారక్క మేడారం దగ్గర బాగా హింస జరుగుతూ ఉంటుందండి. హింస జరుగుతుంటే నేను ఊరికే అనుకునేవాడిని హింస ఎట్లాగా ఆగిపోవాలని. అట్లా అనుకునే టైంలో పోయిన సంవత్సరంలో మేడారంలో కూడా ఒక పిరమిడ్ వచ్చిందండి. అప్పుడు నాకు ఎంతో ఆనందం అనిపించింది. అట్లాగే చాలా చాలా మా ములుగు జిల్లాలో పిరమిడ్లు వచ్చి ఆ పిరమిడ్ శక్తి వల్ల హింస చాలా ఆగిపోవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.